హలో అండి, welcome back to my channel. ఇవాళ మా అగస్త్యకు గుండు చేయిస్తున్నాం. అంటే ఫస్ట్ పుట్టెంట్రుకలు తీస్తున్నాం. ఇది ఒక్కసారి కాదు, టూ టూ టైమ్స్ చేస్తున్నాం. మా సాంప్రదాయంలో పుట్టెంట్రుకలు ఎలా తీస్తామో చూసి మీ సాంప్రదాయంలో ఎలా తీస్తారో ఒకసారి కామెంట్ చేయండి. అండ్ ఇది ఎర్లీ మార్నింగ్ 4కి అట్లా మేము లేసాము. 4:30కి మా అగస్త్య లేసాడు మాతోటే. అండ్ ఇలా ఎర్లీ మార్నింగ్ లేసి ముందు బయట పనులన్నీ చేసేసాం. తర్వాత ఇవి మేము దేవుడి దగ్గర వెంట్రుకలు తీస్తున్నాం కాబట్టి అక్కడికి అన్నీ రెడీ చేసుకున్నాం. ఇక్కడే నైవేద్యం వంటలు చేస్తాం కాబట్టి అన్ని పొడి నైవేద్యాలు, డ్రై ఇంగ్రీడియంట్స్ మొత్తం కట్టేసుకున్నాం. ఇలా ప్యాక్ చేసిన తర్వాత వీడికి ముందు స్నానం చేయిస్తున్నాం. ఇలా మాకేదో ఇక వాడి లాస్ట్ హెయిర్, ఇక లాస్ట్ టైం హెయిర్ని షాంపూ చేస్తున్నా అని హ్యాపీనెస్ తోటి ఇలా మంగళ స్నానం లాగా చేయిస్తున్నాం. మా వాళ్ళు ముందే రోజ్ నుంచి పెటల్స్ని సపరేట్ చేసేసి ఇలా ఒక టబ్లో మొత్తం వాటర్ వేసేసి రోజ్ పెటల్స్ వేసేసారు. తర్వాత వీడికి ఇలా మొత్తం స్నానం అయితే చేయించుతున్నాం. కొన్ని ఫొటోస్, వీడియోస్ కూడా తీసాం. అండ్ వీడికి ఇప్పుడు నేను షాంపూ అప్లై చేస్తున్నా. ఈ షాంపూ గురించి నేను ముందు వీడియోలో చెప్పాను, చాలా యూస్ఫుల్. తర్వాత కూడా వాడి చూస్తా, గుండైన తర్వాత ఎన్ని రోజులకు హెయిర్ వస్తుందో అది కూడా చెప్తా మీతోటి. అండ్ ఇలా మొత్తం హెడ్ వాష్ అయిన తర్వాత బాడీ వాష్ కూడా చేస్తున్నాం. వీడు చూడండి ఎలా ఆడుకుంటున్నాడు వాటర్లో. వీడికి వాటర్లో ఆడుకోవడం అంటే చాలా ఇష్టం అసలు. బ్యాక్ సైడ్ నుంచి మా వాళ్ళు లేట్ అవుతుంది తొందరగా కానీ అంటూ ఇచ్చేస్తుండ్రు. దానికి మా అగస్త్య అరుస్తుండు ఏంటి అంటే అన్నట్టు. తర్వాత మేము రెడీ అయ్యి ఇట్లా వెళ్తున్నాం, స్టార్ట్ అయినాం 8:30కి అట్లా. ఎందుకంటే మేము వెళ్ళేది 1 అవర్ దగ్గరలోనే, బట్ అక్కడికి వెళ్ళి మేము వంటలు అవి చేసుకోవాలి, అందుకనే తొందరగా వెళ్ళిపోతున్నాం. మేము వెళ్ళేటప్పుడు మార్నింగ్ వ్యూ అయితే చాలా బాగుంది. ముందే వర్షాలు పడి ఇట్లా నదుల్లాగా నిండిపోయాయి పొలం మొత్తం. తర్వాత ఇలా 1 అవర్లో రీచ్ అయిపోయాం మేము గుడికైతే. మాకు దగ్గరలోనే ఉంది మా ఇంటి కులదైవం. ఫస్ట్ నేను మా అగస్త్య గుడిలోకి అయితే వెళ్ళాము. గంట కొట్టి లోపలికి వెళ్తున్నాం. కానీ గర్భగుడి మాత్రం క్లోజే ఉంది, ఇంకా పూజారి గారు రాలే. వాళ్ళు వచ్చిన తర్వాతనే తీసి క్లీన్ చేస్తారు. సో బయట మొత్తం ఓపెన్గానే ఉంటుంది. గర్భగుడి లోపలున్న మా కులదైవం వీరభద్రస్వామి. అండ్ ఈ గుడి బాన్సువాడకు దగ్గరలో ఉంటుంది. లోపల దర్శనాలు తీసుకొని బయటకు వచ్చేసి ప్రదక్షిణాలు అయితే వేసాము. మనం గుడికి వెళ్తే అదేంటో అసలు తెలియని చాలా పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి. చాలా ప్రశాంతంగా ఉంది ఇలా గుడి చుట్టూ ప్రదక్షిణాలు వేస్తుంటే. ఇంకా ఇక్కడ ఎక్కువ క్రౌడ్ కూడా లేదు ఇప్పుడు, ప్రశాంతంగానే ఉంది. ఎవరో ఒకరు ఇద్దరు వచ్చి దేవుణ్ణి దర్శించుకొని వెళ్తున్నారు. మా ప్రదక్షిణలు అయిన తర్వాత మేము గుడిలోనే ఒక ప్లేస్ చూసుకొని అక్కడే పరుచుకొని మంచిగా కూర్చున్నాము. అండ్ మా అగస్త్యని కూడా కొన్ని ఫొటోస్, వీడియోస్ అయితే తీస్తున్నాము. వీడి బేబీ హెయిర్ మొత్తం పోయిన తర్వాత మళ్ళీ ఇలాంటి సిల్క్ సాఫ్ట్ హెయిర్ అయితే రాదు కదా, అందుకని చాలా మిస్ అవుతామని ఇలా మంచి ఫొటోస్ అయితే తీస్తున్నాం. తర్వాత మా అమ్మమ్మ, అమ్మ వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళు వీటిని ఎత్తుకొని కొద్దిసేపు ఆడిస్తున్నారు.
చాలా డేస్ అయింది వీళ్ళని కలిసి. సో మా అగ్గు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుండు వాళ్ళని కలిసి. ఇక్కడ మేము దేవుడికి అన్న పూజ చేస్తున్నాం, అందుకనే రైస్ని ఉడికిస్తున్నాం దేవుడి కోసం. అండ్ ఇక్కడ పక్కన మా కోసం కూడా వంటలు స్టార్ట్ చేసేసారు. ఇక్కడ వెజిటేబుల్స్ కట్ చేసుకొని ఇక్కడ మొత్తం ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది ఇలా. తర్వాత మా అగస్త్య కొద్దిసేపు వాక్ చేస్తున్నాడు అందరి దగ్గర నడుచుకుంటూ. అయిందా వంటలు అయ్యాయా, ఎంతవరకు వచ్చింది, ఎప్పుడు తీస్తారు అన్నట్టు. నేను దేవుడి కోసం రైస్ అని చెప్పాను కదా, ఇది దేవుడికి పెట్టడానికి. అంటే ఇది బాగా చిక్కగా చేస్తారు. ఇందులో పెరుగు వేసుకొని ఇంకా సొంటి కూడా వేస్తారు, ఇంకా వెల్లుల్లి, ఈ నాలుగిటిని వేసుకొని ఉప్పు వేయకుండా దీన్ని మంచిగా పేస్ట్ లాగా కలుపుతారు. ఇలా చేత్తోనే ఇలా గరిట తీసుకొని పేస్ట్ అయిన తర్వాత ఇలా పేస్ట్ చేసిన అన్నాన్ని పూజారికి అయితే ఇచ్చేస్తే వాళ్ళు కొంచెం పూజ చేస్తారు. ఈ అన్నాన్ని మొత్తం దేవుడికి అంటించేసి, ఇది అప్పటి నుంచే ఎందుకు చేస్తారో తెలియదు కానీ ఈ పూజ అయితే చేస్తారు. దీన్ని అన్న పూజ అంటాం. మా దాంట్లో చాలామంది చేస్తారు ఇది. ఇలా బేబీ ఎంటికలు తీసినప్పుడు కానీ కొన్ని కొన్ని మొక్కుకున్నప్పుడు కానీ చేస్తారు. అండ్ ఇలా మా అందరికీ పూజారి అయితే బొట్లు పెట్టేస్తున్నారు. అండ్ తర్వాత ఇప్పుడు 2 సార్లు పూజ చేస్తారు యాక్చువల్గా. ముందు ఇలా అన్న పూజ చేసినప్పుడు దేవుడిని మొత్తం అన్నంతో అలంకరించి ఇప్పుడు ఒకసారి హారతి చేస్తారు. తర్వాత మళ్ళీ ఇదన్నీ తీసేసి దేవుడికి డ్రెస్ వేసి అండ్ అది ఇక రెగ్యులర్ లుక్, ఆ లుక్లో ఒకసారి, ఇది 2 సార్లు. ఇప్పుడైతే ముందు కొబ్బరికాయ కొట్టి అండ్ మాకైతే మీరు స్టార్ట్ చేయండి అంటున్నారు. సో ఇక్కడ మేము హారతి అయితే స్టార్ట్ చేసేసాం. ఫస్ట్ మేము వచ్చాం కాబట్టి మాదే ఫస్ట్ అన్న పూజ. మా వెనకాల లైన్లో ఇద్దరు ఉన్నారు. అండ్ మాకు కూడా 12 లోపే చేయాలి, ఎందుకంటే వీడికి ముహూర్తం వెంట్రుకలు తీయడానికి 11:30 12 కంటే ముందే తీయాలంట. సో అందుకనే ముందుగా హారతి చేసేసి తొందరగా పూజ అయితే కంప్లీట్ చేసాము. తర్వాత ఇలా దర్శనాలు అయితే తీసుకున్నాము. దాంట్లో మేనమామని తీయాలి అసలు వెంట్రుకలు ముందు, అందుకని ఇక్కడ మా తమ్ముడైతే మొత్తం రెడీ అయి కూర్చున్నాడు, ఎప్పుడెప్పుడు తీద్దామని. వాడు చిన్నగా ఉన్నాడు కాబట్టి వాడికి అసలు మా ఆగస్త్య కంటే వాడికి తొందర ఎక్కువ, నేను తీస్తా అక్క నేను తీస్తా అక్క అన్నట్టు. అందుకే వాడిని ముందు కూర్చోబెట్టుకొని ముందు ఫస్ట్ టైం కుంకుమ పెడుతున్నాం మా అగస్త్యకి. మేము బేబీ జుట్టు కట్ చేసేటప్పుడే పెడతాము. ఇలా చేసిన తర్వాత మా తమ్ముడితోటే ఇలా 2 కత్తెరలు అయితే ఇస్తున్నాము. మా అగస్త్య చాలా కదులుతుండు, అసలు తీసుకోడంట. వాడి బేబీ హెయిర్ కట్ చేయడం వాడికి ఇష్టం లేదంట, అయినా కానీ ఇవ్వాలి. సో మేమే ఎలాగోలాగా కూర్చోబెట్టుకొని అది ఇచ్చి ఇది ఇచ్చి ట్రై చేస్తున్నాం. కొద్దిసేపు బాగానే కూర్చున్నాడు, తర్వాత మాత్రం ఇక స్టార్ట్ చేసిండు ఏడవడం, అస్సలు ఆగలేదు. తర్వాత మా తమ్ముడు కట్ చేసిన తర్వాత కూడా ఇంకా ఒడిలో కూర్చోబెట్టుకొని కట్ చేయాలంట, మేనమామ ఒడిలోనే కూర్చోవాలంట. అది ఇక మా తమ్ముడు దగ్గర ఆగట్లేదని కొద్దిగా కట్ చేసే వరకు అయితే కూర్చోపెట్టుకున్నాం. తర్వాత నా దగ్గరకి తీసుకున్నా.
బేబీ హెయిర్ని రూట్స్ నుంచి అయితే తీయము, అలానే ఉంచుతాము స్కాల్ప్ పైన కొంచెం. అండ్ లెంత్ మాత్రమే కట్ చేస్తాము. అదే మా ఆచారం, అసలు ఏంటో తెలియదు. అందుకనే మేము 2 సార్లు గుండు చేస్తాము. దీన్ని మా భాషలో జవళ అంటాం. మా అగస్త్య ఫస్ట్ వెంట్రుకలన్నిటినీ ఒక క్లాత్ పైన కలెక్ట్ చేసుకొని దాన్ని మేము దేవుడికి ఇస్తున్నాం అన్నట్టు ఒక ముడుపులాగా కట్టాలి. మేమేమో వాడు ఏడవకుండా మంచిగా కూర్చున్నాడు, అలానే కూర్చోవాలని మేము అనుకుంటే పక్కన నుంచి పెద్దవాళ్ళు చెప్తున్నారు, ఇలా వెంట్రుకలు తీసేటప్పుడు బేబీస్ కొంచెమన్నా ఏడవాలంట. అదేంటో తెలియదు, అలా వాళ్ళు అన్నారో లేదో వీడైతే ఏడవడం స్టార్ట్ చేశాడో. అసలు ఎవ్వరికి వినట్లేదు, ఇక అసలు ఆపడం కూడా ఆపట్లేదు. ఇక స్టార్ట్ ఇక అందుకే నేనే ఎత్తుక్కున్నా, మా తమ్ముడితో వల్ల కావట్లేదని. తర్వాత ఇలా మొత్తం తీసేసాము, అంటే సగం అనుకోండి. ఇలా లెంత్ మొత్తం దేవుడికైతే ఇచ్చేసాం. ఇది 2.5 డేస్కి తీస్తారంట మళ్ళీ, లేదంటే 5 డేస్కి. ఇలా మేము ముడుపునైతే ముందు ఇక్కడ గుడి ముందే చెట్టు ఉంటుంది, దేవుడి చెట్టు, ఆ చెట్టుకైతే కట్టేయాలి. మా ఆయన చూస్తున్నారు ఏ కొమ్మకు కట్టాలా అని. సో అక్కడ మేము కూడా వెళ్ళాము, పైకి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము, చెట్టు దర్శనం. ఇలా అయిన తర్వాత దీనికి కూడా ఒక 2-3 ప్రదక్షిణాలు వేసి కిందికి వచ్చేసాం. ఇంకా లోపలికి వెళ్ళి ఇంకోసారి దర్శనం అయితే చేసుకున్నాము గుండు చేసిన తర్వాత. అండ్ ఇప్పుడు వీడి బట్టలు, దీన్ని మైల బట్టలు అంటాము. వీడికి ఫస్ట్ టైం హెయిర్ కట్ చేసినవి, వీటిని మంగళోళ్ళకైతే ఇచ్చేసాము, వాళ్ళు వెళ్ళిపోయారు. సో వాటిని మాతోటే తీసుకొచ్చి మా ఊర్లో మంగళ వాళ్ళకైతే ఇచ్చేసాము. అండ్ మా వాళ్ళు వీడికి ముందు స్నానం చేయిస్తున్నారు, వీడు బాగా ఏడుస్తున్నాడు ఇక. తర్వాత ఇంకోసారి పూజ, అంటే ఇప్పుడు నార్మల్ రెగ్యులర్ డ్రెస్సెస్ వేసేసి దేవుడికి ఇంకోసారి పూజ చేసేసాం. తర్వాత ఇలా అందరు భోజనాలు అయితే స్టార్ట్ చేసేసారు, మేము కూడా భోజనాలు చేసేసాం. ఇక్కడ దేవుడి దగ్గర వెజ్, యాక్చువల్గా మేము వెజిటేరియన్, సో అన్నీ వెజ్జే ఉంటాయి. స్పెషల్ స్వీట్ కాకినాడ, ఇక్కడ అది ఫేమస్. అండ్ దేవుడి ఇంకో వెళ్ళే ముందు ఇంకోసారి దర్శనాలు చేసుకొని ఇక ఇలా వెళ్ళిపోతున్నాం. వెళ్ళేటప్పుడు కూడా వ్యూ చాలా బాగుంది. మే మొత్తం వర్షాలు పడి మా సైడ్ పొలాలన్నీ వాటర్తో నిండిపోయాయి. ఇది పొలాలు, సో ఎలా ఉన్నాయో చూడండి. అండ్ ఇలా ఇంటికి వచ్చిన తర్వాత ఇది 2.5 డేస్కి, అంటే మేము వెనస్డే తీసాము, ఇది ఫ్రైడే ఆఫ్టర్నూన్ అన్నమాట. ఇప్పుడు వీడికి ఇంకోసారి గుండు ఇలా తీస్తున్నారు. ఇది ఇంట్లో మొత్తం గుండు చేసేస్తున్నారు. ఇదే మా దాంట్లో సెకండ్ టైం గుండు ఇన్ని చేసేసి ఇలా స్నానం చేయించాను. అంతే మా గుండుగాడి స్టోరీ. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్.